Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కృష్ణప్రసాద్ని షూట్ చేసిందని నా చెల్లెలకు తెలిస్తే నా చెల్లెలు నన్ను అసహించుకుంటుంది అని చెప్పి శరత్ చంద్ర మనసులో అనుకుంటాడు. వెంటనే పాయిజన్ బాటిల్ తీసుకొని పాయిజన్ తాగేసి, నా చెల్లెలకి నా మొహం చూపించలేవను. అమ్మా మీరా, ఈ అన్నయ్య చనిపోయిన తర్వాతైనా ఈ అన్నయ్యను క్షమిస్తావమ్మా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక శరత్ చంద్ర పాయిజన్ తాగటం వల్ల గొంతులో ఇబ్బందిగా అనిపించి గొంతు పట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ ఫోన్ చేస్తుంది. ఇక శరత్ చంద్ర ఫోన్ చూసుకొని అపూర్వ ఫోన్ చేస్తుంది. పాపం పిచ్చిది, నాపైనే ప్రాణాలన్నీ పెట్టుకుంది. నేను చచ్చిపోతున్నానని తెలిస్తే తట్టుకోలేదు. ఆఖరిగా ఒక్కసారి అపూర్వతో మాట్లాడదాం అని చెప్పి శరత్ చంద్ర మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి అపూర్వ అని చెప్పి అంటూ ఉంటే, బావా ఎక్కడున్నావు బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పు అపూర్వ అని చెప్పి శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా నీకొక సంతోషకరమైన విషయం చెప్దామని ఫోన్ చేశాను బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. సంతోషకరమైన విషయమా, ఏంటి అపూర్వ అని శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చేశాడు బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఇంటికి వస్తే నా చెల్లెల ముందు నేను తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కదా అపూర్వ అని చెప్పి శరత్ చంద్ర బాధపడుతూ ఉంటే, బావా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు బావా, ఆ కృష్ణప్రసాద్ తన్ని షూట్ చేసింది ఎవరో దొంగ అని చెప్పాడు బావా, నీ పేరు చెప్పలేదు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అపూర్వ అని శరత్ చంద్ర అంటూ ఉంటాడు. నీకు అబద్ధం చెప్తానా బావా అని చెప్పి అపూర్వ అంటుంది. అయినా సరే అపూర్వ, ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు కృష్ణప్రసాద్ నా చెల్లెలు మీరాకి నిజం చెప్పేస్తాడు. ఆ రోజు ఖచ్చితంగా నా చెల్లెల ముందు నేను తలదించుకోవాల్సి వస్తుంది. ఆ రోజు నన్ను నా చెల్లెలు అసహించుకుంటుంది. నా చెల్లెలకి మొహం చూపించలేక చూపించలేక అని శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. బావా నువ్వు అనుకున్నవేం జరగవు బావా, నువ్వు త్వరగా ఇంటికొచ్చే బావా, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ, నా చెల్లెలకి నా మొహం చూపించుకోలేక, నా చెల్లెలు నన్ను అసహించుకుంటే చూసి తట్టుకోలేక నేను ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతున్నాను అపూర్వ అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా పిచ్చి పట్టిందా ఏంటి బావా అని అపూర్వ అంటూ ఉంటే, లేదు అపూర్వ, జరగబోయేదాన్ని గుర్తు చేసుకొని పాయిజన్ తీసేసుకున్నాను అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా ముందు ఎక్కడున్నావో చెప్పు బావా, నిన్ను అర్జెంటుగా చూడాలి బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
అపూర్వ, నువ్వు వచ్చి కూడా ఉపయోగం ఉండదు అపూర్వ, నువ్వు వచ్చేసరికి నా ప్రాణాలు పోతాయి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా, ముందు నువ్వెక్కడున్నావో చెప్పు బావా, నిన్ను నేను బ్రతికించుకుంటాను బావా అని అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. మన గెస్ట్ హౌస్లో ఉన్నాను అపూర్వ అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తుంది. నేను వచ్చే వరకు కూడా బావ బ్రతకను అంటున్నాడు, అంటే పాయిజన్ ఎక్కువగా తీసేసుకున్నట్టున్నాడు. బావను ఎలాగైనా బ్రతికించుకోవాలి. నేను ఇంత కష్టపడి ఆ శోభచంద్రను చంపింది నా బావ కోసం. అలాంటి నా బావ చచ్చిపోతా అంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. నేను వెళ్ళటం కంటే ముందు బావని సేవ్ చేసేవాళ్ళు వెళ్ళాలి అని అపూర్వ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి గెస్ట్ హౌస్కి వెళ్ళమని చెప్తుంది. నేను కూడా వెంటనే బయలుదేరాలి, నా బావను కాపాడుకుంటాను అని అపూర్వ మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర విషం తాగి నోటి నుండా నురగలతో గెస్ట్ హౌస్లో పడిపోయి ఉంటాడు. ఈలోగా అంబులెన్స్ వస్తుంది. నోటి నుండా నురగలతో ఉన్న శరత్చంద్రాని అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు భూమి, ఎస్పీ గారు చాలా మంచి పని చేశారు, మా బావని సేవ్ చేశారు, ఎస్పీ గారికి thanks చెప్పాలి అని భూమి మనసులో అనుకొని ఎస్పీ సూర్య ఉన్న రూమ్లోకి వెళ్తుంది. భూమిని చూసిన ఎస్పీ సూర్య, ఏంటి భూమి, చచ్చానా బ్రతికానా అని చూడటానికి వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయ్యో ఎస్పీ గారు, మీకు thanks చెప్దామని వచ్చాను అని చెప్పి భూమి అంటుంది. థ్యాంక్సా? ఎందుకు? నీ భర్త నన్ను చావగొట్టినందుక అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి గగన్ కూడా ఎస్పీ సూర్యను పలకరించడానికి హాస్పిటల్కు వస్తాడు. భూమి ఎస్పీ సూర్యతో మాట్లాడుతూ ఉండటం గగన్ చూసి, ఏం మాట్లాడుతుంది భూమి అని చెప్పి మనసులో అనుకొని చాటుగా ఉండి వింటూ ఉంటాడు. ఎస్పీ గారు, అందుకు కాదండి నేను మీకు thanks చెప్తుంది. మీ పై ఆఫీసర్స్ వచ్చి మిమ్మల్ని కొట్టింది ఎవరైనా అడిగితే మా బావ పేరు చెప్పనందుకు సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీ బావ పేరు నేను ఎందుకు చెప్పలేదో తెలుసా భూమి? వాడు నా పై ఆఫీసర్ చేతుల్లో దెబ్బలు తింటే నేను సంతోషంగా ఉండలేను. వాడు నన్ను ఎలా అయితే కొట్టాడో నేను కూడా వాడిని అలానే కొడతాను, వాడిపై రివెంజ్ తీర్చుకుంటాను. ఇప్పుడు నా మెయిన్ టార్గెట్ ఆ కృష్ణప్రసాద్ కాదు, నీ బావ గగనే. నీ బావ గగన్ని షూట్ చేసిన తరువాతే మీ మామయ్య కృష్ణప్రసాద్ సంగతి చూస్తాను అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఎస్పీ గారు, మీరు మా బావని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మా బావ చాలా మంచివాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎవరి భర్త గురించి వాళ్ళు అంతే గొప్పగా చెప్పుకుంటారు కదా భూమి అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. అలా కాదు ఎస్పీ గారు, మా బావ గురించి మీకు చాలా విషయాలు తెలీదు, అందుకే మా బావని మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మా బావ దేవుడు.
పైకి కోపంగా కనిపిస్తాడు అంతవరకే, కానీ ఆయన మనసు వెన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవన్నీ నాకు అనవసరం భూమి, నాపై చెయ్యి చేసుకున్నాడు, అందుకు వాడికి తగిన శిక్ష విధిస్తాను అని ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఎస్పీ గారు వద్దు ఎస్పీ గారు, మా బావని ఏం చెయ్యొద్దు, మా బావ నిజంగా చాలా మంచివాడు, వాళ్ళ అమ్మ మాటను జవదాటని మంచి సుపుత్రుడు. అమ్మ మాట కాదనలేకే కృష్ణప్రసాద్ మామయ్యను కాపాడటానికి వచ్చాడు, కానీ మిమ్మల్ని కొట్టాలన్న ఉద్దేశంతో కాదు ఎస్పీ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవన్నీ నాకు అనవసరం భూమి అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. మా బావ చిన్నతనంలో జరిగినవన్నీ మీకు చెప్తాను, ఆ తరువాత మా బావను శిక్షిస్తారో లేకపోతే క్షమిస్తారో ఆలోచించుకోండి ఎస్పీ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. బాల్యంలో ఆడుకోవాల్సిన వయసులోనే బాధ్యతను నెత్తిన మోశాడు. మనమందరం చిన్నతనంలో మన తల్లిదండ్రులు పెట్టిన గోరుముద్దలు తిని పెరిగాము. కానీ మా బావ తన తల్లికి చెల్లికి గోరుముద్దలు తినిపించుకుంటూ కష్టపడి ఈ స్థాయికి వచ్చాడు ఎస్పీ గారు అని చెప్పి భూమి ఎస్పీ సూర్యకు చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా గగన్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. చిన్నతనంలో పిల్లలందరితో కలిసి ఆడుకుంటూ ఉన్న సమయంలో తన తండ్రి రెండో పెళ్లి చేసుకొని తన తల్లిని చెల్లిని రోడ్డు మీద పడేశాడు. ఆ కష్టం బావకు మాత్రమే తెలుసు ఎస్పీ గారు. అలా కష్టపడకూడదని బావ ఎంతోమందిని చదివిస్తున్నాడు, ఎంతోమందిని దగ్గరికి తీసి ఆదరిస్తున్నాడు. అలాంటి గొప్ప మనసు ఎవరికి ఉంటుంది ఎస్పీ గారు? మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేవన్నీ నిజాలు. అసలు మీ అన్నయ్య చనిపోవడానికి కారణం కూడా మా కృష్ణప్రసాద్ మామయ్య కాదు, ఆ అపూర్వనే. నిజంగా మా అమ్మను కృష్ణప్రసాద్ మామయ్య చంపుంటే కనుక కృష్ణప్రసాద్ మామయ్యతో నేను ఎందుకు అంత క్లోజ్గా ఉంటాను? మామయ్యను చనిపోయాడని అందరినీ నమ్మించాల్సిన అవసరం నాకేంటి? మా అమ్మను చంపింది కృష్ణప్రసాద్ మామయ్య కాదు. అలాగే మా బావ మీ పైన ఏ దురుద్దేశంతో మీ పైన చెయ్యి చేసుకోలేదు ఎస్పీ గారు. తన తల్లి చెప్పిందన్న ఒకే ఒక్క మాట కోసం తన తండ్రిని కాపాడటం కోసం వచ్చాడు. నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా వాళ్ళిద్దరూ నిర్దోషులు. మీరు వాళ్ళని అపార్థం చేసుకున్నారు అంతే ఎస్పీ గారు. మీరు పవిత్రమైన పోలీసు వృత్తిలో ఉన్నారు. మీరు అపార్థం చేసుకొని ఒక నిరపరాధిని శిక్షిస్తే ఏదో ఒక రోజు మీరు శిక్షించింది నిరపరాధిని అని తెలిస్తే పశ్చాత్తాపడాల్సి వస్తుంది. అందుకే ఎస్పీ గారు బాగా ఆలోచించుకోండి. కావాలంటే మీరు ఎక్కడైనా మా బావ గురించి మామయ్య గురించి ఎంక్వైరీ చేసుకోండి, నిజాలేంటో తెలుస్తాయి. కానీ మీరు మాత్రం ఒక కంట ఆ అపూర్వను కనిపెడుతూ ఉండండి, అప్పుడే మీకు అసలైన నిజం తెలుస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే భూమి, నువ్వు ఇన్నిసార్లు చెప్తున్నావు కాబట్టి ఆ అపూర్వను ఈ రోజు నుంచి ఒక కంట కనిపెడుతూనే ఉంటాను.
నిజం తెలుసుకున్న తర్వాతే మీ మామయ్యకు మీ బావకు శిక్ష విధిస్తాను అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. Thank you SP గారు, thank you so much అని చెప్పి భూమి హాస్పిటల్లో నుంచి బయటికి వస్తూ ఉండగా ఎదురుగా గగన్ ఉంటాడు. భూమి గగన్ని చూసి బావా నువ్వెప్పుడొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ భూమిని గట్టిగా హగ్ చేసుకొని, భూమి ఇన్ని రోజులు నిన్ను అపార్థం చేసుకున్నాను భూమి, పొరపాటు పడ్డాను భూమి, నన్ను క్షమించు భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. బావా ఏంటి బావా చిన్నపిల్లల్లా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చిన్న పిల్లల్లానే నిన్ను అపార్థం చేసుకున్నాను, నీ గురించి తెలిసి కూడా నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను భూమి, నువ్వు క్షమించానని చెప్పు భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వేంటో నీ గొప్ప మనసేంటో నాకు తెలుసు బావా, నేను నిన్ను క్షమించడం ఏంటి బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ శరత్చంద్రాన్ని తీసుకొని హాస్పిటల్లోకి వస్తూ ఉంటుంది. భూమి శరత్చంద్రాన్ని చూసి బావా అటు చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. మీ నాన్న భూమి అని చెప్పి గగన్ అంటాడు. భూమి పరిగెత్తుకుంటూ నానా అని చెప్పి శరత్చంద్ర దగ్గరకు వెళ్తుంది. ఇక శరత్చంద్రాని ఐసీలోకి తీసుకెళ్తారు. అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. అపూర్వ మా నాన్నకేమైంది అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆ కృష్ణ ప్రసాద్ వల్ల నీ వల్ల మీ నాన్న పాయిజన్ తీసుకున్నారే అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ శరత్చంద్రకు ట్రీట్మెంట్ చేయడానికి లోపలికి వెళ్తూ ఉంటే, డాక్టర్ నా భర్తను మీరే బ్రతికించాలి, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. డాక్టర్ గారు మా నాన్నను కాపాడాల్సిన బాధ్యత మీపైనే ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ముందు పేషెంట్ కండిషన్ ఏంటో చూసొస్తాను అని చెప్పి డాక్టర్ లోపలికి వెళ్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.